Welcome to Vision5TV. Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా షూటింగ్ను పూర్తి చేశాడు. ఇక తన పూర్తి ఫోకస్ బుచ్చిబాబు సినిమా మీద పెట్టేలా ఉన్నాడు. ఈ క్రమంలోనే రామ్ చరణ్ లండన్కు వెళ్ళాడని, అక్కడ MMA మీద ట్రైనింగ్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఈ విషయం రైమ్ ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఫాలో అయ్యే వారికి అర్థమవుతుంది. రామ్ చరణ్ పెట్టే రైమ్ ఇప్పుడు లండన్లో ఉంది. ఆ రైమ్తో అక్కడ MMA train ఆడుతూ కనిపించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. అంటే రామ్ చరణ్ లండన్కి కేవలం వెకేషన్ కోసం వెళ్ళినట్టుగా కనిపించడం లేదు, బుచ్చిబాబు ప్రాజెక్ట్ కోసం ట్రైనింగ్ తీసుకుంటున్నాడని వెళ్ళాడు అని చర్చలు మొదలయ్యాయి. బుచ్చిబాబు రాసిన స్క్రిప్ట్ స్పోర్ట్స్ జానర్ మీద నుంచి వస్తున్న లీక్ గురించి అందరికీ తెలిసింది. ఎన్టీఆర్ కోసం రాసిన కబడ్డీ నేపథ్యంలో కథని రామ్ చరణ్కు వినిపించాడని అంతా అన్నారు. కానీ అది వేరే కథ, ఇది వేరే కథ అని బుచ్చిబాబు క్లారిటీ ఇచ్చేశాడు. ఇక ఇప్పుడు బుచ్చిబాబు అయితే ఇప్పుడు రెహమాన్తో సిట్టింగ్ వేశాడు. రెహమాన్ అయితే ఆల్రెడీ 3 పాటలకు పూర్తి చేశాడన్న సంగతి తెలిసిందే. సినిమా ప్రారంభోత్సవం రోజే ఈ విషయాన్ని చెప్పేశాడు. చూస్తుంటే సినిమా సెట్స్ మీదకు వెళ్ళే టైంలోకి పాటలన్నీ కంప్లీట్ అయ్యేలా కనిపిస్తుంది. రామ్ చరణ్ రాక్ కోసమే బుచ్చిబాబు ఎదురు చూస్తున్న సంగతి తెలిసింది. రామ్ చరణ్ నిజంగానే MMA ట్రైనింగ్లో కోసం లండన్కి వెళ్ళి ఉంటే ఇంకో నెల పాటైనా టైం పట్టేలా ఉంది. ఆగస్ట్ చివరిలో కానీ సెప్టెంబర్ ప్రారంభంలో కానీ ఈ ట్రైనింగ్ పూర్తి చేసుకుని సెట్స్ మీదకు వచ్చేలా ఉన్నాడు. ఇప్పటికే బుచ్చిబాబు తన క్యాస్టింగ్ను సిద్ధం చేసి పెట్టు కూర్చున్నాడు. ఈ మూవీలో కన్నడ శివన్న అద్భుతమైన పాత్రను పోషించబోతున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ కథ క్యారెక్టరైజేషన్ గురించి చెబుతూ శివన్న ఆశ్చర్యపోయిన విజువల్స్ నెట్టింట్లో బాగానే వైరల్ అయ్యాయి.